ఈ టోకెన్ నెంబర్ వైజ్ కౌంటర్స్ పెట్టడం జరిగింది. దయచేసి అందరూ కౌంటర్ వైజ్ వెళ్ళాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టొద్దండి. వెహికల్స్ అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. తర్వాత ర్యాలీకి ఇబ్బంది అవుతుంది. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టొద్దండి. అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. ఈ టోకెన్ నెంబర్ వైజ్ కౌంటర్స్ పెట్టడం జరిగిందండి. దయచేసి అందరూ కౌంటర్ వైజ్ వెళ్ళాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టొద్దండి. వెహికల్స్ అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి.
ఇట్లా.
దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టొద్దండి. వెహికల్స్ అందరూ పార్కింగ్ లోనే పెట్టుకోవాలండి. తర్వాత ర్యాలీకి ఇబ్బంది అవుతుంది. దారికి అడ్డంగా ఎవరైనా వెహికల్స్ పెట్టినట్టయితే తీసి పార్కింగ్ లో పెట్టుకోవాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టొద్దండి. మీ టోకెన్ నెంబర్ వైజ్ కౌంటర్స్ పెట్టడం జరిగిందండి. అందరు కౌంటర్ వైజ్ వెళ్ళాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టొద్దండి. మీ వెహికల్స్ అన్ని పార్కింగ్ లోనే పెట్టుకోవాలండి. తర్వాత ర్యాలీకి ఇబ్బంది అవుతుంది. ఈ టోకెన్ నెంబర్ వైజ్ కౌంటర్స్ పెట్టడం జరిగిందండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టుకోవద్దండి. దయచేసి పార్కింగ్ లో పెట్టుకోవాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టుకోవద్దండి. అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టుకోవద్దండి. దయచేసి అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి.
మీ టోకెన్ నెంబర్ వైజ్ కౌంటర్స్ పెట్టడం జరిగిందండి. అందరూ కౌంటర్ వైజ్ వెళ్ళి దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టద్దండి. దయచేసి అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టద్దండి. దయచేసి అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. దారికి అడ్డంగా ఎవరు వెహికల్స్ పెట్టద్దండి. దయచేసి అందరూ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. తర్వాత ర్యాలీకి ఇబ్బంది అవుతుంది.
సరే, తర్వాత వస్తాలే.
ఈ విధంగా అందరం కూడా పరిగెత్తు పరిగెత్తు పనిచేస్తూ డబ్బు కోసం ప్రయాణం చేస్తున్నాం. వెనకటి రోజుల్లో అయితే పనిచేస్తే డబ్బులు వచ్చేవాళ్ళు, అట్లా కాదు, డబ్బు కోసం పరిగెత్తే పరిస్థితి. అంటే స్ట్రెస్ పెరిగిపోయింది మనుషుల్లో. చిన్నపిల్లలకి స్ట్రెస్ చదువుకోవాలంటే, పెద్దవాళ్ళకి ఉద్యోగాల్లో స్ట్రెస్, ఈ విధంగా స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల గుండె జబ్బులు ఎక్కువైనాయి. మరి ఈ మధ్య కాలంలో అయితే కరోనా వచ్చిన తర్వాత కరోనా వల్ల హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తున్నాయని చెప్పి మరి గుండె డాక్టర్లు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా గుండె పదిలంగా ఉంచుకోవాలి. మనసు పదిలంగా ఉంచుకుంటే మన జీవన ప్రయాణం అనేది చక్కగా జరిగిపోతుంది. ఎందుకంటే మన మీద ఆధారపడి భార్య, బిడ్డలు, కుటుంబాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మంచి మంచి ఆహార అలవాట్లు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, రోజు నడక, వ్యాయామం చేయాలి, ప్రొద్దున లేచి వాకింగ్ చేయాలి. వాకింగ్ చాలా మంచిదని రోజు పేపర్లో రాస్తూ ఉన్నారు. అదేవిధంగా జిమ్కి వెళ్ళేవాళ్ళు, ఆటలాడేవాళ్ళు, షటిల్, బ్యాడ్మింటన్ ఇవన్నీ ఆడేవాళ్ళు పిల్లలు ఉంటారు. కాబట్టి వ్యాయామం మంచిది, మంచి ఆహారం తీసుకోవాలి, అన్నిటికంటే ముఖ్యంగా మనసు పదిలంగా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మళ్ళీ వచ్చే వరల్డ్ హార్ట్ డేకి అందరూ కూడా మీ గుండె పదిలంగా ఉంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన హార్ట్ సొసైటీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరి యువకులందరూ కూడా మరొకసారి వరల్డ్ హార్ట్ డే సెలబ్రేషన్ జరుపుకోవాలని మీరందరూ కూడా కోరుకుంటున్నాను.
మన గౌరవ ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారికి నా చిన్న మనవి. ఈ గుండె జబ్బులకి కన్వెన్షనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే పెద్ద వయసు, దాన్ని ఎవరూ మార్చలేం. ఈ మిగతావి స్మోకింగ్ చేయడం దాన్ని మానుకోవచ్చు. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ చిన్న వయసు నుంచే as early as 20 years ఉందేమో తెలుసుకొని ఉంటే దాన్ని మాడిఫై చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చెక్ చేయించుకోవాలి ఉందా లేదా అని. కానీ ఇప్పుడు కొత్తగా వస్తున్న రిస్క్ ఫ్యాక్టర్స్ రెండు ఉన్నాయి. మానసిక ఒత్తిడి, లేజీ లైఫ్ స్టైల్ అంటే ఊర కూర్చొని పనిచేయటం అనేది. ఇంకోటి ఏంటంటే వాయు కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్. నరసరావుపేటలో ఎయిర్ పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది సార్. వెహికల్ ఎయిర్ పొల్యూషన్తో పాటు స్టబుల్ బర్నింగ్, మన కాలనీస్లో కానీ బైపాస్ పక్కన కానీ చెత్తని తగలబెడుతున్నారు. అది నరసరావుపేట మొత్తం వ్యాపిస్తుంది. అది ఎంతటితో సమానం అంటే రోజుకు ఒక 100 సిగరెట్ ప్యాకెట్లు తాగడంతో సమానం. మనం స్మోక్ చేయకపోవచ్చు, కానీ వాయు కాలుష్యం వల్ల అందరూ కూడా జబ్బులకు గురవుతున్నారు. చిన్న వయసులో హార్ట్ అటాక్స్, క్యాన్సర్స్ రావడానికి ఇది కూడా కారణం. ఊపిరితిత్తుల జబ్బులు, గుండె జబ్బులు, క్యాన్సర్స్ రావడానికి. దీని మీద మనందరం సీరియస్గా దృష్టి పెట్టి జనాల్ని అవేర్ చేసి దాన్ని వార్ ఫుటింగ్లో తీసుకొని ఆ చెత్తని తగలబెట్టకూడదు. మన ఆరోగ్యం కోసం, మన పక్కవారి ఆరోగ్యం, మన కుటుంబ సభ్యుల, స్నేహితుల ఆరోగ్యం కోసం, మన సమాజం బాగు కోసం ఈ పొగని నివారించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. చాలామంది దాని మీద దృష్టి పెట్టట్లేదు. మీరు మాత్రం శ్రద్ధ తీసుకొని ప్రతి కాలనీలో కూడా, ప్రతి వార్డులో కూడా అందరిని అవేర్ చేయాలి. అట్లాగే గవర్నమెంట్ పరంగా మనం ఏం చేయాలనేది, ఈ చెత్తను తగలబెట్టకుండా దాన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి దాన్ని ప్రాసెస్ చేసి డిస్పోజ్ చేసేటట్టు మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి నేను నా వైపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Waste disposal దగ్గర నుంచి చేసి పెడదాం. ఎందుకంటే ఇప్పుడు కాలువలు శుభ్రం చేసాము, రోడ్లు శుభ్రం చేస్తున్నాము, అదేవిధంగా 2 పూట్ల మంచినీళ్ళు ఇస్తున్నాము. కాలుష్యం లేకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవాళ సిగరెట్లు, ఆల్కహాలు వీటి వల్ల వచ్చే రోగాల కంటే కూడా కరోనా వల్ల వచ్చే మరి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైనాయి, మానసిక ఒత్తిళ్ల వల్ల ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా అన్నిటికీ కారణం మానసికం. మనసు బాగుండాలి. మీ మనసు బాగుంటే గుండె పదిలంగా ఉంటుంది. అదే మెయిన్. ఈ కాలుష్యం ఇవన్నీ కూడా జనాభా ఎక్కువైంది, మన వెహికల్స్ ఎక్కువైనాయి కాబట్టి కాలుష్యం కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి దాన్ని కూడా నివారించుకోవడానికి వాళ్ళ బ్యాటరీ కార్స్ ఇట్లా వస్తున్నాయి అన్నమాట. అంటే గ్రీన్ హైడ్రోజన్ ఏదో ప్లాంట్ పెట్టి వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా దీన్ని తయారు చేస్తున్నారు. వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రాబ్లం ఒకటి వేస్ట్ డిస్పోజల్. జనాభా ఎక్కువైంది, ప్రతి జనాభా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 1 కేజీ వేస్ట్ వస్తుంది ప్రతి ఒక్కరి దగ్గర. దాన్ని డిస్పోజ్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంది. దాని మీద దృష్టి పెట్టాము. సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు ఒక ప్లాంట్ అలాట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా నర్సరావుపేట పట్టణాన్ని గ్రీన్ సిటీగా తయారు చేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎంతో శుభదినం. అలాగే ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణాలెన్నైనా ఉన్న కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. గుండెలలో భగవంతుని బంధించిన భక్తులు, ప్రకృతినే శాసించిన పతివ్రతామూర్తులు, సత్యాన్వేషణకై తమ సర్వస్వాన్నర్పించిన త్యాగులు యోగులు బలిరే ఈ తరాగులెందరూ. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం అదే నిజం అదే నిజం అదే నిజం అదే నిజం. జై బోలో స్వతంత్ర భారత్ కి. Thank you sir.
Doctor Nagothi Prakash గారు, ఐఎంఏ ప్రెసిడెంట్, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. Thank you. వదులుదాం sir. Thank you sir, ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి. ఇవన్నీ కొంతమంది పట్టుకొని నడిస్తే బాగుంటుంది, అన్నీ వదులుతుంది. కొంతమంది పట్టుకొని నడిస్తే బాగుంటుంది.
మన వాకింగ్ కూడా ఎలా ఉండాలంటే లబ్ డబ్ లబ్ డబ్ అట్లా ఉండాలి. Right left right left right అట్లా. అదేవిధంగా లబ్ డబ్ లబ్ డబ్ లాగా వెళ్ళాలి. స్లోగా వెళ్ళాలి, మరి అంత స్పీడ్ కూడా అవసరం లేదు.
అది పట్టుకొని యూట్యూబ్లో పెట్టాలా? గోపిరెడ్డి గారిని యూట్యూబ్లో పెట్టాలి. బుద్ధి అంతే.
రాదు, బారుకు రాదు. ఇక్కడిది ఇది అడగండి, రాదు, బారు కంటిన్యూ రాదు, కంటిన్యూ రాదు అది. ఎవరికి? కృష్ణ. ఇంకోండి మైక్ అండి, ఫోన్ అంటే.
జరుపుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈ సందర్భంగా 5K walk నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం గుండె జబ్బులు నివారించడం. గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వాటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని తెలుసుకొని వాటిని కనుక చిన్న వయసులోనే నివారించగలిగితే దాన్ని అదుపులో పెట్టుకుంటే గుండె జబ్బులు చిన్న వయసులో రాకుండా ఉంటాయి, గుండె జబ్బు మరణాలను కూడా నివారించవచ్చు. ఈ అవగాహన కల్పించడానికి మనం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం 5K నడకని చాలా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. దీన్ని ప్రారంభించడానికి ముఖ్యమంత్రిగా, ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు వచ్చారు, డాక్టర్ అరవింద బాబు గారు వచ్చారు. అలాగే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇద్దరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలు అవగాహన కల్పించడానికి కలిసి నడవటం అనేది ఈ విధంగా ఈ సందర్భంగా చాలా ఆనందదాయకంగా ఉంది. దీని పెద్ద ఎత్తున స్పందన రావటం కూడా నాకు ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతమైంది. దీనికి మీడియా మిత్రులు కూడా చాలా సహకరించారు. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు సుమారు 3000 పైగా పాల్గొన్నారు. డాక్టర్ అరవింద బాబు గారు మాట్లాడారు, గౌరవ ఎమ్మెల్యే.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన మరి ప్రజలందరూ కూడా ఇవాళ world heart day సందర్భంగా మన మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ గారు, మన డిఎస్పీ గారు, నరసరావుపేట పట్టణ డాక్టర్లు, కార్డియాలజిస్ట్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన కార్డియాలజీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుండె జబ్బులు నివారించడానికి అవగాహన సదస్సుగా ఈ వరల్డ్ heart day కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. ప్రజల్లో దీన్ని అవగాహన వచ్చేటట్టు మనం పెంపొందించాలి. మీడియా వాళ్ళు కూడా దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తట్టుకొని గుండె జబ్బులు నివారించుకోవాలి. మనసు పదిలంగా ఉంటే గుండె పదిలంగా ఉంటుంది. అదేవిధంగా ఇవాళ సైన్స్ టెక్నాలజీ పెరిగిన రోజుల్లో ప్రజలందరూ కూడా ఇప్పుడు చదువుకునే బిడ్డలు కానీ, ఉద్యోగస్తులు కానీ, రైతు సోదరులు అందరూ కూడా మరి అందరూ కూడా మానసికంగా ఒత్తిడి గురవుతున్నాము. ఆర్థికపరమైన చిక్కులు, మానసికమైన ఇబ్బందులు, వీటి వల్ల గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా స్మోకింగ్ కానీ, గంజాయి, ఆల్కహాల్ ఇవన్నీ కూడా మరి గుండె జబ్బుల్ని పెంపొందిస్తాయి. మరి అదేవిధంగా గడిచిన 5 ఏళ్ల క్రితం 2 ఏళ్లలో మరి కరోనా రావడం జరిగింది. దానివల్ల కూడా ఎక్కువ గుండె జబ్బులు వస్తున్నాయని చెప్పి కార్డియాలజిస్ట్ చెప్తున్నారు. కాబట్టి నిజంగా ఈ జీవితం అనేది చాలా చిన్నది. ఎవరు ఎప్పుడు చనిపోతారో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళ కుర్రవాళ్ళు చనిపోతున్నారు, మిడిల్ ఏజ్ చనిపోతున్నారు, వృద్ధులు చనిపోతున్నారు. జనరల్గా మరి ఓల్డ్ ఏజ్లో హార్ట్ అటాక్లు వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళ యంగ్ పీపుల్ కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆహార అలవాట్లు ఉన్నాయి, మానసిక ఒత్తిళ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనం అందరం కూడా సైన్స్ టెక్నాలజీ పెరిగే కొద్దీ డబ్బు వెంట పరిగెత్తుతూ ఉన్నాము. అందరూ కూడా చాలా స్పీడ్గా డబ్బులు సంపాదించాలని ఆలోచనతోటి మనసు ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం. కాబట్టి మరి ప్రజలందరూ కూడా అవగాహన చేసుకోవాలి. ఆరోగ్యం మహాభాగ్యం. మన గుండె బాగుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. ఇవన్నీ కూడా గమనించుకొని అందరూ కూడా గుండె జబ్బుల మీద అవగాహన చేసుకోవాలని చెప్పి మరి ఈ కార్యక్రమానికి చేసిన అందరూ కూడా తెలియజేస్తారు.
ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఇందులో నడక చాలా ఇంపార్టెంట్. వ్యాయామం అనేది చాలా ముఖ్యమైన భూమిక. మానసిక ఒత్తిడి తట్టుకోవాలన్నా యువకులు ముఖ్యంగా ఈ మధ్య హార్ట్ అటాక్స్ అంతా కూడా యువ వయసులో చూస్తున్నాం, 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రోజు ఒక గంట పాటు వ్యాయామం చేయాల్సింది. అందులో ముఖ్యంగా వాకింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం. మీరు నడుస్తున్నారంటే you're taking your heart for a walk, మీ గుండె నడిపిస్తున్నారు. సో అది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ. ఇప్పుడు టూ వీలర్స్, మోటార్ వెహికల్స్ వచ్చిన తర్వాత, కార్లు వచ్చిన తర్వాత నడక మర్చిపోయాం. పాత రోజుల్లో కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచేవాళ్ళం, అందువలన చాలా తక్కువగా చూసాం. ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. లైఫ్ స్టైల్లో మార్పులు తీసుకురావాలి. ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తగ్గించుకొని మనం వ్యాయామం చేసినట్లయితే రిస్క్ ఫ్యాక్టర్ చాలా తక్కువ ఉంటుంది. అట్లానే ఈ మధ్య మోస్ట్ ఇంపార్టెంట్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది చాలా తక్కువగా పెట్టుకోవాలని చెప్పి ఈ మధ్య వరల్డ్ హార్ట్ ఆర్గనైజేషన్ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొలెస్ట్రాల్ యువకుల్లో LDL cholesterol 70 లోపు తీసుకొచ్చినట్లయితే చాలా మందికి హార్ట్ అటాక్స్ తగ్గుతాయని చెప్తున్నారు.
వేసాలే గ్రూప్లో, వేస్తాలే గ్రూప్లో. కాదు కాదు.
ఇది కూడా ఇంకా టార్గెట్ చేసి యువకుల్లో అయితే, అంటే జెనెటికల్గా తల్లిదండ్రులు హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి 50 లోపు ఉండాలని చెప్పి కూడా కొత్త కాన్సెప్ట్. సో 50 లోపు కొలెస్ట్రాల్ LDL maintain చేసినట్లయితే ఎటువంటి హార్ట్ అటాక్స్ రాకుండా చాలా వరకు నివారించవచ్చు అని చెప్పి వరల్డ్ హార్ట్ ఆర్గనైజేషన్ చెప్పడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ యొక్క దిశగా ప్రయాణం చేయాలి. ముఖ్యంగా fast foods, junk foods, cholesterol ఎక్కువగా ఉన్నాయి తినకుండా కొలెస్ట్రాల్ లెవెల్స్ అన్ని జాగ్రత్తగా ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా వాకింగ్ చాలా ముఖ్యమైన భాగం మనుషులకి. కాబట్టి అందరూ కూడా రోజు పరిగెత్తకపోయినా నడవడం అయినా చేయాలి గుర్తు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ హాస్పిటల్ అధినేత డాక్టర్ శ్రీనివాస్ ధన్యవాదాలు. దాదాపు 8 రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని పట్టణంలో పెద్ద ఎత్తున రెస్పాన్స్.
అయితే వారి ఇంటికి చింతామణి.